Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఈ వీడియో ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళే ముందు చెప్తానండి. నేను యూట్యూబ్లో డైలీ వ్లాగ్స్ అండ్ కిడ్స్కి సంబంధించిన videos, home decor and cooking videos upload చేస్తూ ఉంటాను. సేమ్ టైం మేము కొంచెం ట్రావెలింగ్ కూడా ఎక్కువగానే చేస్తాము, అవి కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. అండ్ ఇది అయితే కాశ్మీర్ వ్లాగ్ అండి. ఎప్పుడు వెళ్ళాము ఏంటి అంతా నేను డీటెయిల్గా చెప్తాను వీడియోలో. ఇది ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నానా అనేది కూడా చెప్తాను. చూస్తూ ఉన్నారు కదా ఎంత అందంగా ఉందో కాశ్మీర్. నేను యూట్యూబ్లో జరిగే ప్రతి విషయాని కోసం రిప్లై చేయడం, మాట్లాడడం అలాంటివి చేయనండి. మన ఛానల్లో స్మూత్గానే వెళ్ళిపోతుంది. అంటే ఏదో ఒక వీడియోస్ పెట్టేద్దామా అలాంటివి అయితే నేను పెట్టాను. ఎప్పుడైనా కంటెంట్ అయితే మనదై ఉండాలి కదా. ఎవరో ఒకరు గొడవలు అవుతూ ఉన్నాయి వాటిపైన మనం మాట్లాడేద్దామా అలాంటివి అయితే నేను చెయ్యను. ఆల్మోస్ట్ ఏదైతే నా వ్యూవర్స్కి చూపించాలనుకుంటున్నానో అంతవరకు మాత్రమే నేను వీడియోస్ పెడతాను. ఈ కాశ్మీర్ వ్లాగ్ ఎందుకు పోస్ట్ చేశానో తెలుసా? నేను బిఫోర్ మేము కాశ్మీర్ వెళ్ళేటప్పుడు నేను అప్పటికే ఒక 4-5 వీడియోస్ పెట్టాను. బట్ సేమ్ టైం మాకు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల నేను కొన్ని వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. కానీ నేను మంచిగా సేవ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ మెమరీస్ ఎప్పటికీ ఉంటాయండి. అంత బాగుండింది కాశ్మీర్. అదే వీడియో ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అంటే, జరిగిన విషయం చూసే ఉంటారు కదండి. ఇంత అందమైన చోట అలాంటి జరగడం ఎంతవరకు కరెక్ట్? అస్సలు మంచి పద్ధతి కాదు కదా. మేము కాశ్మీర్లో శ్రీనగర్లోనే కదా మనం ఫస్ట్ శ్రీనగర్ వెళ్ళి అక్కడే కదా స్టే చేస్తాము. శ్రీనగర్లో 4 డేస్ మేము ఉన్నామండి. Sonmarg, Gulmarg and house boat and Pahalgam కంప్లీట్గా లోపలికి, అంటే ఏదైతే ఇప్పుడు అటాక్ జరిగిందో ఆ ప్లేస్కి అయితే వెళ్ళలేదు. ఏంటి అంటే సేమ్ సోన్మార్గ్, గుల్మార్గ్ అన్నిట్లో మనం హార్స్ పైనే వెళ్ళాలి. సేమ్ పెహల్గామ్లో కూడా అలాగే వెళ్ళాలి. ఆల్రెడీ 2 వెళ్ళాం కదా అని చెప్పి మేము ఆ హార్స్ పైకి హార్స్తో వెళ్ళే ప్లేస్ అయితే మేము అవాయిడ్ చేసి మిగతా అంతా చూసాము. ఇది అయితే గుల్మార్గ్ అండి. ఇంకా ఏ మూలకు చూసినా ఎటువైపు చూసినా మనకి ఎంత చక్కగా కనిపిస్తాయో తెలుసా. మనకి ఆల్మోస్ట్ మే జూన్ ఎండింగ్ వరకు మనకి స్నో కనిపిస్తూనే ఉంటుంది. అది మనం డేలో బస్సులో ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా, బస్ కానీ I mean mini van కానీ మన వెహికల్ ఏదైతే అది స్నో మౌంటైన్స్ దూరం నుంచి ఎంత చక్కగా కనిపిస్తాయో తెలుసా. చూసారా, ఇదంతా సింధు రివర్ అండి. కాశ్మీర్ మొత్తం సింధు రివర్ అలా వెళ్తానే ఉంటుంది. మనము ఆ యొక్క ఈ నది పక్క నుంచి ట్రావెల్ అవుతుంటాము. ఎంత అందంగా ఉంటుందంటే అసలు రెండు కళ్ళు పట్టవు చూడడానికి, అంత బాగుంటుంది.
అయితే మోడీ గారు ఇప్పుడు కూడా మంచి పనే కదా చేశారు. ఇలాంటి ఏవైనా మన ఇంట్లో ఒకరికి ఏదైనా జరిగితేనే ఎంత కోపం వచ్చి పక్కోళ్ళతో గొడవాడతాం కదా, అలాంటిది మన దేశంలో ఇంతమందికి ఇలా అయినప్పుడు ఊరుకుంటారా చెప్పండి. సో ఏం చేశారు, ఇదే వాటర్ని వాళ్ళకి కట్ చేసి పారేశారు. మంచి పనే కదా చేశారు. మీరు ఇంతవరకు మన వీడియోలో ఉన్నారు అంటే మీకు ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి నచ్చుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, చాలామందికి షేర్ అవుతుంది. అంటే ఇలాంటి అటాక్స్ అయ్యాయి కదా అని వెళ్ళడానికి భయపడతారు కదా, అలా కాకుండా లేదు మనకి కూడా ప్రొటెక్ట్ చేస్తారు అని ధైర్యం వచ్చి వెళ్తారండి. వెళ్ళేదైతే ఆపకుండానే వెళ్ళాలి. అంటే కాశ్మీర్ అంతా మనకి ట్రావెల్ పైన ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళని చూస్తే నిజంగా కొంతమందిని చూస్తే చూసారా అందరూ ఉన్నారు కదా, అందరూ మనం ఇచ్చే అమౌంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరు మంచి వాళ్ళ ఎవరు చెడ్డ వాళ్ళ అదంతా కాదండి. సో కాకపోతే వాళ్ళని చూస్తే నిజంగా చాలా వేస్తుంది తెలుసా. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఇంతింతమంది ఫ్యామిలీస్ ఉంటాయి, అవి ఇవి అని చెప్తూ ఆ టూరిస్ట్ దగ్గర ఏదో ఒకటి ఎంతో కొంత మనం కూడాను మనల్ని ఇలాగా వాళ్ళు జాగ్రత్తగా చూసుకున్నారు కదా అని చెప్పి మనం ఏదో ఒక అమౌంట్ ఇస్తాం కదా. అలాంటి మంది ఎంతమంది పీపుల్ ఉంటారో తెలుసా కాశ్మీర్లో. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు ఫుడ్కి అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి కదా. ఇలాంటి అటాక్స్ జరగడం వల్ల పీపుల్ వెళ్ళేది కూడా తగ్గిపోతే వాళ్ళ ఇంకంతా ట్రావెల్ పైన బేస్ అయి ఉంటుంది. సో ఎలా అవుతుంది చెప్పండి. చూసారు కదండి, ఇదంతా సోన్మార్గ్. ఇంకా నెక్స్ట్ స్టేజ్ ఉంటుంది. నేను ఈ వీడియోలో కొంతవరకు పెట్టాను. ఎంత బాగుంటుందో తెలుసా. ఇంకా హార్స్ పైన వెళ్తాం కదా, ఆ ప్లేస్ అంతా కూడాను మనకి మొత్తం స్నో దూరం నుంచి చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ ఇంకా స్నో యాక్టివిటీస్ కూడా చాలా పిల్లలు చేస్తూ ఉంటారు. ఎంతలా స్లిప్ అవుతూ ఉంటుంది స్నో అయితే చాలా బాగుంది. చాలా మంచి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నామండి. అలాంటి ప్లేస్లో ఇలాంటిది జరిగింది అనేసరికి చాలా బాధగానే అనిపించింది. అంటే మీరు ప్రతి ఏంటంటారు సోషల్ రెస్పాన్స్గా మాట్లాడతారా అంటే ప్రతి జరిగిన గొడవలో దూరిపోయి సోషల్ రెస్పాన్స్గా అయితే మాట్లాడాను, కానీ ఇలాంటివైతే మాట్లాడతానండి. ఈవెన్ నా స్టేటస్ వాట్సాప్ స్టేటస్ కూడా ఆల్మోస్ట్ ఎవరైనా మంచి పర్సన్ ఈవెన్ బర్త్డేలు అవుతుంటాయి అలాంటివి నేను ఆల్మోస్ట్ కొంతవరకు నా వరకు నేనైతే రెస్పాన్స్గా ఉంటాను. నాకు తెలిసిన టాపిక్ అయితే నేను మాట్లాడతాను. అంటాం కదా, మనకి తెలిస్తేనే మనం మాట్లాడాలి, లేకపోతే నోరు మూసుకొని ఉండాలి అని. నేనైతే అది ఫాలో అవుతాను. ఒకటి నోరు తెరిచాము అంటే అన్నీ తెలుసుకొని మాట్లాడాలి. ఎంతమంది ఎన్ని ఆశలతో వెళ్ళుంటారు కదా. ఆమె చూసారా పాపం 1 వీక్ అయ్యింది వాళ్ళ హస్బెండ్ చనిపోయారంట. అసలు అది ఎలా ఉంటుంది ఆమె పరిస్థితి. ఇలాంటి వాళ్ళందరినీ ఏం చేయాలి?
మనుషుల్ని ఎలా చంపగలుగు ఒక మాట అంటే ఈవెన్ నేనున్నానంటే నా తప్పు అంటే మీరు ఏదైనా అనండి ఓకే. జస్ట్ నార్మల్‌గా ఎవరైనా గట్టిగా అరిస్తే కూడాను ఎంత కోపం అంటే నేను చాలా పేషెన్స్‌గా ఉంటాను. నాకు అంతే కోపం కూడా. కానీ నేను ఎక్స్‌ప్రెస్ చేయను. ఎందుకు ఎక్స్‌ప్రెస్ చేయను అంటే అంతే పేషెన్స్ ఉంది నాకు. అలాంటిది అక్కడ 27 మెంబర్సు వాళ్ళు మేము సమ్మర్ హాలిడేస్ పిల్లలకి మనం కాశ్మీర్ చూపిద్దామా, కొత్తగా మ్యారేజ్ అయింది మనం హనీమూన్‌కి వెళ్దామా, లేదా ఒక 10 ఇయర్స్ అయ్యాయి, 20 ఇయర్స్ అయ్యాయి మనం ఒక మంచి ట్రిప్కి వెళ్దామని ఎన్ని ఫ్యామిలీస్ ఎన్ని ఆశలతో వెళ్ళుంటారు కదా. ఆ పిల్లల కోసం పేరెంట్స్ ఏడుస్తూ ఉంటారు. పేరెంట్స్ వస్తారు అని చెప్పి పేరెంట్స్ ట్రిప్కి వెళ్ళుంటారు. చూసారా ఆయన్ని ఒక బెంగళూరు సంథింగ్ కర్ణాటక ఆయన్ని ఎలా చంపారు. ఆమె వాళ్ళు మళ్ళీ అంట చాలా మంచి వాళ్ళంట, పిల్లల్ని లేడీస్ని ఏమీ అనరంట. అసలు ఇలాంటివి వింటే ఎంతలా అనిపిస్తుంది కదా. జనాలు చాలా దారుణంగా ఉన్నారండి. కాకపోతే ఇలాంటి వాళ్ళకి మాత్రం చాలా స్ట్రిక్ట్గా పనిష్ చేయాలి. ఎలా పనిష్ చేయాలంటే నెక్స్ట్ ఇలాంటివి మన ఇండియాలో జరగడానికి భయపడే అంత గట్టిగా పనిష్మెంట్ ఉండాలి. ఎందుకు అంత సీరియస్గా మాట్లాడతారు అంటే ఇలాంటివి అలాగే అనిపిస్తాయండి. చెప్తా ఉంటాను కదా, ఈవెన్ నా ఇంట్లో మనుషులు నా పిల్లల్ని చిన్న మాట అంటే కూడా నేను ఒప్పుకోను అనమాట. ఎందుకు అనాలి, అనొచ్చు ఈవెన్ వాళ్ళది తప్పు ఉన్నప్పుడు. ఎలాంటి తప్పు లేకుండా చిన్న పిల్లల్ని మీరు ఏదైనా అంటారు అంటే ఊరుకుంటారా చూస్తూ? అస్సలు నేనైతే ఊరుకోను. అలాంటిది మనుషులు లేకంగా చంపేస్తే వాళ్ళని ఏం చేయాలో చెప్పండి. అంత అందమైన చోటని వాళ్ళు విధ్వంసం చేసి పాడేశారు కదా. హనీమూన్కి వెళ్ళిన కపుల్స్ ఉంటారు, పిల్లలు తీసుకొని వెళ్ళిన అండ్ ట్రిప్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, సమ్మర్ హాలిడేస్కి ఒక మంచిగా ట్రావెల్ చేద్దాం అనుకుని వెళ్ళిన వాళ్ళు ఉండుంటారు. ఇప్పుడు అలాంటివి చూసి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ టైంలో కాశ్మీర్ వెళ్ళడానికి భయపడతారు. బాగా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి జనాలు బాగా వెళ్తూ ఉన్నారు. కానీ ఇలాంటివి అయితే భయపడతారు కదా. బట్ స్టిల్ మీరైతే ట్రై చేయండి, ధైర్యంగానే ఉండండి, ఏమీ కాదు. ఒక్కొక్కసారి సంథింగ్ అవుతూ ఉంటాయి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మన ఆర్మీ అయితే సపోర్ట్ చేస్తారు. అలా జరిగింది కదా అని చెప్పి మనం ఇండియన్ ఆర్మీని వాళ్ళని వీళ్ళని ఏదో అనేయడం కూడా కరెక్ట్ కాదండి. కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాను, ఆర్మీ ఏం చేస్తూ ఉంటారు అంటారు. ఆర్మీ ఏం చేస్తూ ఉంటారంటే ఎవరైనా దొంగతనం చేసినప్పుడు అంటే ఇంటెలిజెన్స్ లేరా అని మరీ చాలా ఎక్కువ ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి చోట ప్రతిసారి అయిపోదు కదా, సమ్టైమ్స్ బ్యాడ్ లక్ అవుతూ ఉంటాయి. అలాంటిదే ఈ సిచ్యువేషన్ అని నేను అనుకుంటున్నాను.
అయితే దీనికి మన ఇండియా కూడా మంచిగానే కౌంటర్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నాను. మేము 3 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళామండి. బాగా ఎంజాయ్ చేసాము. మంచిగా ట్రిప్ అయితే గడిచింది. సో మా కాశ్మీర్ డైరీస్లో కొన్ని అలాగా మీ అందరితో ఈరోజైతే షేర్ చేసేసుకున్నాను. మీకు ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది అలా చేసేసరికి, ఆ వీడియోస్ చూసేసరికి, అక్కడ పర్సన్స్ ఏడుస్తుండేసరికి చాలా అంటే చాలా బాధ. నేను చాలా సెన్సిటివ్గా ఉంటానండి. సో నాకైతే వీడియో చూపించి అందరికీ ఒకసారి ఇలా ఉంటుంది కాశ్మీర్, ఇంత అందంగా ఉంటుందని చూపించాలనిపించింది. అందుకు ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ వస్తాయి. Thank you for watching. Bye bye.